జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కేదార్నాథ్ దర్శనం. ఓం నమ శివాయ నమః. మీకు స్పష్టంగా చూడండి. కేదార్నాథ్ కొండ నామాలు చూడండి. చక్రము, శ్రీచక్రము, డైమండ్ షేపు చూడండి. ఇది కేదార్నాథ్ చూడండి. నామాలు చూడండి ఎన్నున్నాయి, 1 2 3 నామాలు, అన్ని నామాలే, అడ్డనామాలు చూడండి. శ్రీచక్రం ఇక్కడ చూడండి ఎన్ని నామాలతో ఉంది శ్రీచక్రం. ఇది డైమండ్, మొత్తం డైమండ్లో శ్రీచక్రం. ఈ నీళ్ళు వచ్చేసి ఇక్కడ గుండంలోకి వెళ్తాయి అన్నమాట. ఇటు ఇది చాలా బాగా మంచి దర్శనం చేసుకోండి. మనకు రాళ్ళలోనే ఉంది చూడండి. ఎంత మహత్తరమైనది, సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా. ఓం నమ శివాయ నమః, సర్వేశ్వరాయ నమః. చూడండి శ్రీచక్రము ఇట్లా తింపితే శ్రీచక్రం ఉంటుంది చూడండి. చూడండి శ్రీచక్రం చూడండి ఎంత ఇది. అమ్మవారు కేదార్నాథ్ కలిసి పైన శివుడు, కింద అమ్మవారు. చూడండి ఎట్లా అని వెళ్ళి పోతున్నాయి చూడండి. గంగమ్మ ఇట్లానే గుండంలో పడుతుంది, గుండంలో. ఇది చూడండి, ఇది నందీశ్వరుడు ఎదురుంగా. ఎంత మంచి దర్శనం అంటే ఇక్కడ చూడండి. చూడండి నంది, నంది అనేది నంది ముక్కు, నంది పైన నంది చూడండి, శివలింగం ఉంది నంది పైన. కన్ను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నంది కాపల చెవులు, నంది ముఖము, నందితో పాటు దీంట్లో వేరే కూడా కనిపిస్తుంది. మీరు కామెంట్ చేయండి ఏం కనిపిస్తుందో. దీన్ని ఇలా తిప్పితే విఘ్నేరాజుడు కనిపిస్తుంది, విఘ్నేశ్వరుడు. ఇట్లా తిప్పితే విఘ్నేశ్వరుడు చూడండి.
విఘ్నరాజుడు చూడండి, తొండము, కన్ను, చెవులు, దంతము, విఘ్నేశ్వరుడు. ఇట్లా చూస్తే అగ్నిపర్వతంలా కనిపిస్తుంది. అగ్నిపర్వతం, అగ్నిపర్వతం చూడండి. అగ్ని మొత్తం ఇట్లా వస్తున్నట్టుగా ఎన్ని సర్కలు వస్తున్నాయి చూడండి. కలర్లు లెహర్ లెహర్లుగా పోతున్నట్టుగా. ఇంకా వేరుగా మీకు ఏమైనా కనిపిస్తే చెప్పండి, ఏం దర్శనం ఇస్తుండ అనేది. దీంట్లో కూడా మనకు కొండ కనిపిస్తుంది కేదార్నాథ్. చూడండి, అన్ని నామాలే, అన్ని నామాలే. చూడండి, అన్ని నామాలే. చూడండి ఎన్ని నామాలు, 1 2 3 4, సర్వదేవతల నామాల్లాగా కనిపిస్తుంది. చూడండి, గరుడ వాహనం, గరుడ కనిపిస్తుంది. గరుడ చూడండి, గరుడ, విష్ణు వాహనం గరుడ. దీంట్లో హంస కనిపిస్తుంది చూడండి, హంస ఇట్లా కనిపించింది హంస. చూడండి ఇక్కడ చూడండి హంస, హంస కన్ను అది చూడండి. ఇది నాగం పాము చుట్టుకున్నట్టుంది ఇక్కడ నాగది చూడండి. ఇక్కడ ఒక చుట్టుకున్న నాగు మూడు పొడగల తలలాగా ఉంది ఇక్కడ. చెయ్యి, ఈ నాగం పాముని పట్టుకున్నట్టుగా చెయ్యి కనిపిస్తుంది చూడండి, ఎవరో పట్టుకుండ్రు అన్నట్టుగా. ఎంత అద్భుతమైన గ్రహం ఇది, నవగ్రహము. ఇది డైమండ్లో ఇన్ని రకాలు పొదిగి ఉన్నాయి.
మీకేం కనిపిస్తుంది ఇక్కడ? మీకు చూడండి ఏం కనిపిస్తుంది చూడండి. నంది కనిపిస్తున్నాడు కదా చూడండి. కన్ను చూడండి, కన్నుతో ఎంత బాగుంది నంది. నంది గుర్రము, నంది సగం రూపము గుర్రము, తర్వాత గుర్రం కనిపిస్తుంది చూడండి. ముక్కు, అమ్మవారి కుటుంబం మీద కనిపిస్తుందంటే మనము ఎన్నో జన్మలు పుణ్యం అనుకోవాలి. కైలాసగిరి అంతా ఇందులో చూస్తున్నాం మనం చూడండి. ఈ డైమండ్ షేప్ ఉంటుంది మనకు కైలాసగిరి మొత్తం చూడండి ఎట్లా పోతుంది చూడండి. రామచిలుక రూపం, గరుడ్వంతుడు రూపం, గరుడవంతుల పైన ఉన్నారు అన్నట్టుగా చూడండి. రెండు కండ్లు ఇక్కడ కేదార్నాథ్కి రూటు, రెండు కండ్లు, నంది ఉంటుండు. మళ్ళా గరుడ వాహనం చూడండి, గరుడ పక్షిలాగా చూడండి ఇట్లా అని గొంతు గరుడము రెక్కల మీద కూర్చోబెట్టుకున్నట్టు ఉంది. మళ్ళా కండ్లు ఎట్లున్నాయి కేదార్నాథ్ గుట్టకు కండ్లు చూడండి ఎంత బాగున్నాయి, మెరిసిపోతున్నాయి. ముక్కు అసలు ఏంటి విచిత్రం అనిపిస్తుంది నాకైతే. చూడండి ఇది కొలనులాగుంది, ఇది గృహలాగా చూడండి, గృహ. ఆ గృహకు పైన ఇదేంటి చూడండి ఎట్లుంది, రెండు కండ్లు ఉన్నాయి. ఇది ఎవరిది వాహనమో తెలియదు చూడండి, జుట్లున్నాయి, కండ్లతో చూస్తున్నట్టుంది. ఇది మత్స్య అంటే చేపలాగా కనిపిస్తుంది. ఈ గృహలో మెరిసిపోతుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న సర్కిల్ ఉంది చూడండి, ఏదో లోపట రాజమహల్ లాంటి సర్కిల్ ఉంది చూడండి. ఇట్లా చూస్తే కనిపిస్తుంది మీకు.
ఇట్లా చూస్తే వేరే ఉంది, అట్లా చూస్తే చూడండి రాజ్మహల్ సర్కిల్, దానిపైన ఒక గరుడు ఉన్నట్టుగా, అంటే గ్రద్ద చూడండి, చుక్కతోని కన్నుతోని కూర్చున్నట్టుగా ఉంది చూడండి. హంస శంకు చూడండి, శంకు రూపం చూడండి ఎట్లుందో శంకు. ఇక్కడ చూడండి ఎట్లా కనిపిస్తుందో శంకు. ఇది నాగపామ తల, చిన్న నాగం పాము పిల్లు ఉంటుంది చూడండి, ఆ తల లాంటిది నాగేంద్రుడు. ఇది ఎట్టుందనుకుంటారు మన చూడండి నాగేంద్రుడు. ఇది మన కేదార్నాథ్ వెనక సైడ్, ఇది ముంగటనేమో ఇది ఒక గుండం చూడండి, ఇది ఒక సర్కిల్. ఎన్ని ఎన్ని దర్శనాలు చూడండి, మనం వెతుకుతుంటే ఇంకా కనిపిస్తుంది ఇంట్లో. ఇదొక గుండం ఉంది ఇక్కడ, లోపల గుండం చూసారా, తాబేలు లాగా ఉంది ఇక్కడ ఫేస్. మరకటం చూడండి, మరకటం. ఇది నోరు, కన్ను చూడండి, మరకటం. ఇది మరకటం అంటే తాబేలు పైన కేదార్నాథ్ కనిపిస్తుంది చూడండి. ఈ సర్కిల్ వచ్చేసి అమ్మవారిది శ్రీచక్రం, కేదార్నాథ్ కొండ, దాని కింద తాబేలు రూపం చూడండి. నోరు తెరుచుకొని ఉన్న తాబేలు, తల మీద తాబేలు ఉన్నట్టుగా. ఎన్ని ఎన్ని చూడండి తాబేలు, దానిపైన కేదార్నాథ్ అమ్మవారు, శ్రీచక్రము, డైమను లో పొదిగి ఉన్నాయి. శ్రీచక్రము, కేదార్నాథ్ కొండ రెండు కలిపి ఉన్నాయి ఇందులో. కైలాస కొండ తాబేలు పైన ఉంది చూడండి. తాబేలు చెవుల్లా ఉన్నాయి. తాబేలుకి దగ్గర హంస ముఖం ఉంది. హంస మీద చూడండి చిన్న గోపురం, గోపురంలోకించి దారి, గుండం. పాపా ఎన్ని చెప్పినా కానీ దీంట్లో తక్కువే అనిపిస్తున్నాయి.
ఇది చూడండి, ఈ సర్కిల్ ఎట్లుంది. ఇది ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ మెట్లలాగా ఉన్నాయి, లెహర్ లెహర్లుగా చూడండి దిగడానికి. చూడండి, ఇదంతా నార్మల్ది, ఇది దిగనికే మెట్లు. నక్ష చూడండి ఎంత బాగుందో. మళ్ళా దానిపైన ఒక జింక పిల్ల చూస్తున్నట్టుంది. ఇది చూడండి, ఇదేంటి మొసలి పైన జింక పిల్ల కూర్చున్నట్టు ఉంది నిలబడి. ఇది మొసలి. ఇక్కడ విఘ్నేశ్వరుడిది ఉంది స్వరూపం చూడండి, విఘ్నరాజుది కళ్ళు ముక్కు అన్నీ. మళ్ళీ ఇవన్నీ సర్కిల్ పోవడానికి. ఆహా, ఏమి నా అదృష్టం అండి, మీకు కూడా చూపిస్తున్నాను. దీంట్లో చూడండి, ఇవి రెండు పక్షుల్లాగా ఉన్నాయి. ఇదొక చిన్న గుట్టలాగా ఉంది చూడండి, ఇది గోపురం లాగా ఉంది, గుట్ట గోపురం లాగా ఉంది. మొత్తానికి ఎన్ని దేవుళ్ళ దర్శనాలు. దీంట్లో గుడ్లగూబ కనిపిస్తుంది చూడండి, గుడ్లగూబ, మహాలక్ష్మి వాహనం గుడ్లగూబ కూడా అనిపిస్తుంది. ఇట్లాంటి మహత్తరమైన స్టోను మీకు ఎక్కడన్నా దొరుకుతుందా? అది ఎన్ని జన్మల నా సుకృతం అనుకోవాలి. ఈ గుండంలో ఇది లోపల పోవడానికి గృహలో చిన్నది కూర్చోడానికి చూడండి సీట్ ఎట్లుంది, కూర్చునే పీట. ఇది గుండం చూడండి, గుండము ప్లస్ ఇది గృహలా ఉంది చూడండి. నేను చేయి పెడతాను, గుండం పైన లైట్ రావడం చూడండి, లోపలికి పోతున్నట్టుగా. ఇక్కడ ఏం లేదు, ఇది వేరే స్టోను, ఇది గృహ చూడండి. ఇది నంది ముఖము, ఆవు ముఖం కనిపిస్తుంది చూడండి పడుకున్నట్టుగా. ఇక కన్ను ఎంత చూసినా అసలుకి చెప్పాలా ఇంకెంతో చెప్పాలన్నట్టుగా ఉంది. ఎటు తిప్పినా ఒక్కొక్క రకమైన కనిపిస్తుంది.
నేను ఎన్ని చెప్పినో నాకే తెలియదు. తర్వాత వీడియోలో చూసి నేను ఇంకా వినాలి. అంటే నేను దీంట్లో లీనమైపోయినాను. ఈ స్టోన్లో ఏమున్నాయి దర్శనాలు మీకు అందిద్దామని చెప్పేసి. మొత్తానికి మన కైలాస పర్వతం అయితే స్పష్టంగా దర్శనమిస్తుంది. మీరు దర్శనం చేసుకుని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇది అసలు ఒక కైలాస పర్వతము సూక్ష్మ రూపంలో ఇందులో నిక్షిప్తమైంది ఈ కైలాస పర్వతము. అమ్మ శ్రీచక్రంతో పాటు డైమండ్ రూపంలో చూడండి. డైమండ్ వేసుకుంటే ఎట్లా ఎన్ని రకాల అందులో ఉండే షైనింగ్లు అన్ని రకాలు ఇందులో ఈ పర్వతంలో డైమండ్ రూపంలో ఉంది అని మనకు ఒక సూచనలాగా కనిపిస్తుంది. మీకు గిన ఇంత మహత్తరమైన స్టోన్ది మీకు దర్శనం ఇస్తే మీరు ఏమని కామెంట్ చేస్తారో, ఏమేమి కనబడ్డాయో మీరు ఒక్కసారి నాకు చెప్పండి. చూడండి, ఇది ఒక పర్వతం. పర్వతం పైన ఇది ఏముంది? ఇది బర్రె. అంటే ఎవరికి వాహనం బర్రె? యముడి వాహనం బర్రె కూడా ఉంది చూడండి. ముఖము ఇగో ముక్కు పండుకున్నట్టుగా, దీని చెవులు. తర్వాత పైకి ఏం చూస్తే ఎట్లా కనిపిస్తుంది మీకు? పులి ఉన్నట్టుగా ఉంది. పులి చూడండి, కాళ్ళు, ఈ తల ముడుచుకొని పోతున్నట్టుగా, కూర్చున్నట్టుగా, తోక, కాళ్ళు పండుకొని చూస్తున్నట్టుగా కొండ మీదకించి పులిలాగా ఉంది చూడండి. ఇదే అమ్మవారి వాహనం, పార్వతమ్మ వాహనం పులి. ఇటు చూస్తే ఒక రకంగా ఉంది. మీరైతే నాకు దీంట్లో కామెంట్ చేయాలి. ఎంత మాత్రమైన స్టోన్ని మీకు చూపించిన చూడండి ఎన్ని రకాలు ఇందులో చూడు. మళ్ళీ బర్రె ముఖం కనిపిస్తుంది, వాహనం కొమ్ము ఉంది చూడండి, కొమ్ము మూతికి నంది, నంది కాదు ఇది బర్రె. ఎవరో వాహనం యమధర్మరాజుది. కొమ్ము ఉంది చూడండి, కన్ను బర్రె ఫేస్. నాకైతే ఇట్లయితుంది. హరహర మహాదేవ శంభో శంకర. మీరేమనుకుంటున్నారో నాకు చేయండి, కళ్ళకు అత్తుకొని మరీ నాకు చెప్పండి. ఓం నమ శివాయ, నమో నమః సర్వేశ్వరాయ నమో నమః. కేదార్నాథ్ ఈ గుట్ట ఈ చిన్న సూక్ష్మ రూపంలో మనకు దర్శనం ఇచ్చింది.
సర్వేశ్వరాయ నమో నమః. చూసారు కదా, చూస్తే ఇప్పుడు మామూలుగా ఉంది. ఎన్నెన్ని దర్శనాలు ఇచ్చింది మనకు ఈ యొక్క గ్రహంలో, అంటే స్టోన్లో ఎన్ని రకాలు ఇచ్చింది. మనము లైట్ తీసి చూస్తే నార్మల్ స్టోన్ లాగా ఉంది ఇది. ఈ స్టోన్కి ఎంత మహిమ ఉంది మీకు అర్థమైంది అనుకుంటా. చూసిన దర్శనాలు ఎంతో మీకు మహత్తరమైన దర్శనాలు ఇవి. ఇది చూస్తే నార్మల్గా రాయిలా ఉంది, కానీ ఇందులో ఎంత మంచిగా ఉన్నాయి అంటే మన దర్శనము మొత్తము ఇందులోనే మనం చూసేసినాం అనుకుంటా. చూడండి, ఈ గుండమే అన్నమాట నేను చెప్పింది, కేదార్నాథ్ కొండ ఇది. మీకు చూడండి విఘ్నేశ్వరుడు తొండంతోని, ఎటు చూస్తే నంది చూడండి కండ్లు. ఇది చూడండి, ఇదొక చిన్న కొండ పైన ఉన్న చూడండి. ఎటు చూసినా దర్శనాలే ఉంది. ఇది కండ్లు నోరు సాపుకొని ఉంది. ఇది చూడండి, అదేంది వరాహ ముఖం ఉంది చూడండి. ఎంత మహత్తరమైన ఈ డైమండ్ కంటే విలువైన ఈ స్టోను. ఓం నమ శివాయ నమో నమః. తప్పకుండా దేవుడు మీకు ఏ దర్శనం ఇచ్చిందో నాకు కామెంట్ చేయండి.